ఓం శ్రీ స్వామి శరణం అయ్యప్ప. స్వామి, నేను మీ సూర్య. కర్నూలులో శ్రీ అయ్యప్ప స్వామి పడి పూజ జరుగుతుంది. కేరళ నుంచి చాలామంది స్వాములు వచ్చారు. సేమ్ మన అయ్యప్ప స్వామి గుడి కేరళలో ఎట్లుంటుందో స్వామి, అట్లా బాగా నీట్గా కట్టారు వాళ్ళు మన అరటి కొమ్మలతో. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నది కూడా. ఇప్పుడు పట్టుకపోయేది శ్రీ మాతలు అందరూ భక్తులు వచ్చారు ఫ్రెండ్స్. రథం నడుస్తుంది అన్నమాట. రథం ఎక్కుతారు కర్నూలు మొత్తము. మన ఇది కర్నూలు మున్సిపల్ ఆఫీస్ స్కూల్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది చూశారా? ఇదే మన కేరళ పూజారులు స్వామి వీళ్ళంతా, కేరళ గురుస్వాములు వీళ్ళు. చూడండి, మన అరటి కొమ్మలతో అంత బాగా స్వామివారి, ఇది అయ్యప్ప స్వామి టెంపుల్ ఇది. అంటే సేమ్ కేరళలో ఎట్లా ఉంటుందో అట్లా కట్టారన్నమాట వీళ్ళు క్లియర్గా. చూశారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. ప్రతి ఒక్కరు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే చూడని వాళ్ళు చాలామంది ఇక్కడనే చూడొచ్చు మీరు మా వీడియోలోనే. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అట్లా మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మర్చిపోకుండా. చూసారా ఎంత బాగా కట్టారో ఫ్రెండ్స్ వాళ్ళు. ఫ్రెండ్స్, వాళ్ళ ఓపికకి వాళ్ళ మొత్తం స్వామి చెప్పకూడదు, అదంతా ఇంత కాదు, చాలా పద్ధతిగా నీట్గా చాలా బాగా చేశారు పూజలు. అదొక్కటి మొత్తం ఫుల్ వీడియో పెడతాను చూడండి. వాళ్ళ సాంప్రదాయ అయ్యప్ప స్వామి చూడండి. శ్రీ స్వామి శరణం అయ్యప్ప, ఓం శ్రీ స్వామి. ఈ మాతనే స్వామి మొత్తము పూజ అంతా చేయాలని చెప్పించేది ఈ మాతనే. చూశారు కదా, ఆమెకు ఎంతో ఓపిక, ఈ వయసులో కూడా ఆమె అంత ఘనంగా చేపిస్తుందంటే చాలా ఓపిక స్వామి వారికి. చూడండి, దీపాలు, రథం నడుస్తుంది అయ్యప్ప స్వామిది. ఆ రథం ముందర పెట్టుకొని పోతారు. శ్రీ స్వామి శరణం అయ్యప్ప. పదండి ఫ్రెండ్స్, చూద్దాం వీళ్ళందరూ స్వామివారు.
స్వామి, స్వామి, అందరూ మాత తప్పనిసరిగా స్వామి శరణం అయ్యప్ప అనాలి. మీరు అట్లే ఉండకూడదు. మాతలు కొంచెం విజ్ఞప్తి.